Yeah
Sir, Veeramallu count down power star June పన్నెండు హరిహర వీరమల్లు రిలీజ్.
yeah
రిలీజ్కి ముందే మూవీకి హైపు. పవన్ కళ్యాణ్ ఈ సినిమా నుంచి కూడా ఒక కొత్త పంతాన్ని ఏర్పాటు చేశారు, ప్రేక్షకులకు అందుబాటులో అన్నీ ఉండే విధంగా చేస్తున్నారు అని.
అదే దీని మీద మనం చాలా మాట్లాడాం కదా అప్పుడు.
అవును.
దిల్ రాజు దగ్గర నుంచి మొదలుపెట్టి అక్కడ అత్తిలి సత్యనారాయణ గారని ఆయన తూర్పుగోదావరి ఎవరన్నారు, రెండు విషయాలు అయితే తేలాయి. ఒకటి వీరమల్లు ప్రతాపం ఈ వీళ్ళ మీద చూపించడం, ఎందుకంటే నేనేం చేయలేదు మీ వాళ్ళే అన్నారు అని దిల్ రాజు అన్నాడు. కానీ మేము కాదు, మీరు దిల్ వీళ్ళెవరు దిల్ రాజు బ్రదర్సే ఈ మొత్తానికి కూడా కారణమని ఆ జనసేనకు సంబంధించిన సత్యనారాయణ అనే ఆయన ఆయన మళ్ళీ కౌంటర్ చేశాడు. అయితే ఈ రెండింటితో నిమిత్తం లేకుండా పవన్ కళ్యాణ్ తనకు తను ఒక వివరణ ఇచ్చేసుకొని థియేటర్లలో రేట్లు వీటన్నిటిని చూడమన్నారు. దానికి కూడా థియేటర్ల వాళ్ళు జవాబు చెప్పింది ఏంటంటే అసలు సినిమాలే లేవు, ప్రేక్షకులే లేరని మేము అంటుంటే కొనేవాళ్ళు ఎవరు సార్, ఇవి ఎక్కువగా మాల్స్లో జరుగుతుంటుంది గోల్మాల్ అంతా, మీరు అక్కడ చూడండి అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడారు. ఏదైనా ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమా వస్తున్నప్పుడు అన్న అంశం పక్కన పెడితే థియేటర్స్లో సదుపాయాలు పెంచడము, ధరలు తగ్గించడం అన్నది మనం ఆహ్వానించదగినటువంటి అంశమే. ఇంకా కౌంట్ డౌన్ మొదలైంది. నిజంగా నేషనల్ మీడియాలో కూడా అన్ని భాషల్లో కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. మీరు అన్నారే కొత్త పుంతలని, కొత్త పుంతలే కాదు పాత పుంతలు కూడా. ఎందుకంటే సనాతన ఫార్ములాతో పవర్ స్టార్ ముందుకు వస్తున్నాడు మొదటిసారి. ఆయన ఇప్పటివరకు సోషల్ ఫిలిమ్స్ అందులో కొంత లైట్గా ఉండే క్యారెక్టర్స్ చేస్తూ వచ్చారు కదా, ఎక్కువగా సెంటిమెంటల్ క్యారెక్టర్స్. ఇందులో మొదటిసారి ఆయన సోకాళ్ళు చరిత్ర, పూర్తి చరిత్ర కాదు కల్పిత చరిత్ర అనుకుంటే, పదిహేడవ శతాబ్దం మొఘళ్ళ నేపథ్యంలో ఔరంగజేబును ఎదుర్కొనేటటువంటి ఒక బందిపోటు, మంచి బందిపోటు, రాబిన్హుడ్ అంటాం మన, రాబిన్హుడ్ తరహా పాత్ర ఈయన వేస్తూ ఉన్నారు. దానికి కా ఇది కూడా చెప్పారు, పెద్ద సీక్రెట్ కూడా ఏం కాదు. ఆ దర్శకుడు జ్యోతి కృష్ణ అనుకుంటా, జ్యోతి, ఆయన చెప్పాడు, రచయిత వాస్తవంగా క్రిష్ దర్శకత్వం నుంచి తప్పుకోవడం వల్ల ఇతను అయ్యాడు. ఇతను చెప్పింది ఏంటంటే, నేను ఎల్లోరా దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఇక్కడ వృద్ధులు ఇద్దరు కనబడ్డారు, వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళ మాటల్లో నాకు స్టోరీ లైన్ దొరికింది, మన శిల్ప సంపదను ఎందుకు నాశనం చేశాడు అని వాళ్ళు చాలా ఆగ్రహంగా ఉన్నారు, దాన్ని ఆధారం చేసుకొని నేను ఈ కథ రాశాను.
ఓకే.
సో మనం అంతకుముందు నాగపూర్లో చూసినట్టుగా ఇది ఔరంగజేబు ఆయన కాలంలో ఆయన భారతీయ సంస్కృతి మీద దాడి చేశారు, ఆయన ఎదుర్కోవడానికి రాబిన్హుడ్ తరహాలో ఈయన పేదలకు మంచి చేసే ఒక హీరో. రామారావు కూడా ఇదివరకు బందిపోటు ఇలాంటి సినిమాలు వేశారు కదా చాలాసార్లు మన సినిమాల్లో, చాలాసార్లు మన సినిమాల్లో హీరో అనాథగా ఉండి అనాథాశ్రమాల్లో బిస్కెట్లు ఇచ్చి మళ్ళీ హీరోయిన్ దగ్గరికి వచ్చి డ్యూయట్ పాడుతుంటాడు.
అవును.
ఇక్కడ కూడా అలా జరుగుతున్నట్టుగా ఉంది. దీని ద్వారా కమల్ హాసన్ ఇది పాన్ ఇండియా సినిమాగా కూడా తీస్తున్నారు, సారీ పవన్ కళ్యాణ్ ఈ పాన్ ఇండియా తరహాలో ఆయన ఇతర భాషల్లో కూడా ఈ సనాతన సందేశం తీసిపోవడం అనేది కూడా భారీ ఎత్తున జరుగుతుంది.
పవన్ కళ్యాణ్.
అమెరికాలో ఇప్పటికే రిజర్వేషన్లు, టికెట్లు ఇది మొదలైంది అని చెప్తున్నారు. కాబట్టి కొత్త ట్విస్ట్ అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాలు సినిమా రెండు మేళవించినటువంటి వీరమల్లు కౌంట్ డౌన్ అన్నది అది కూడా కొంచెం క్లాష్తో కాంట్రవర్సీతో మొదలైంది. బహుశా ఈ సినిమా అవార్డులతో ఆ కాంట్రవర్సీ సద్దు మణుగుతుంది, ఇంకా కొనసాగుతుంది.
అవును.
వాళ్ళు అన్నారు వాస్తవంగా, ఏది పవన్ కళ్యాణ్ సినిమాకు మేము ఎందుకు పేచీలు పెడతామండి, అసలు మాకేమి రెంట్ ఇవ్వకపోయినా పర్సెంటేజ్ ఇవ్వకపోయినా కానీ మేము దీన్ని ప్రదర్శించడానికి రెడీగా ఉన్నాము, మా తరపున ఉంటాడు ఆయన అని ఆ తూర్పుగోదావరి జిల్లా థియేటర్స్ వాళ్ళు వాళ్ళు అన్నారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ పొలిటికల్ మెసేజ్ కూడా ఇంపార్టెంట్గా ఉండబోతుంది. బట్ పవన్ కళ్యాణ్ ఈ పాత్ర ఎలా పోషించారు, ఎలా న్యాయం చేస్తారు అన్నది ఒకటైతే, దాన్ని ప్రమోట్ చేసే శక్తులు మటుకు చాలా ఎక్కువగా ఉన్నాయి. కలెక్షన్ సారీ ఎక్స్పెండిచర్ యాంగిల్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దీని మీద భారీగా అంచనాలు అవసరం కూడా ఉంది.
ఓకే. అవును, ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం సార్ ఆయన ఏఎం రత్నం గారు కాబట్టి తట్టుకోగలిగారు, ఇంకో ప్రొడ్యూసర్ అయితే నిలబడలేరు.
ఎందుకంటే ఇంత ఖర్చు ఐదేళ్ళు అది కూడా అన్నాడు. అంటే ఏఎం రత్నంను కూడా పవన్ కళ్యాణే ఎంకరేజ్ చేసి నిలబెట్టాడు, ఎందుకంటే ఖుషితో తనకప్పుడు చాలా పెద్ద ఇది ఇచ్చాడని.
అవును.
అదే ఏఎం రత్నానికి కూడా ఏదో అన్నాడు ఆయన, అసలు మర్చే ఒక ఒక ఆయన నాజర్ అన్నాడు. నాజర్ ఒక పాత్రధారి దీంట్లో. అతను చెప్పాడు, అంటే పవన్ కళ్యాణ్ ఆలోచన ధోరణిలో వచ్చిన మార్పు నేను చెప్తాను. నేను ఇంతకుముందు అనేవాడిని, చిన్న రా సినిమా ఉంది కదా, కాటమరాయుడు కదా, కాటమరాయుడా కదరి నరసింహుడా, కాటమరాయుడు పాట జివ్వు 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 అని ఒక పాట ఉంటుంది.
కాటమరాయుడు.
ఏది అంటే మా సాయంత్రం అయితే మందు తాగాలి అనేది ఆ పాట. కానీ ఈ సినిమాలో వీరమల్లులో, హరిహర వీరమల్లులో నాజర్ చెప్పింది ఏంటంటే మీడియాతో, ఒక పాత్ర ఉంది, అందరం కూడా సాయంత్రం అయ్యేసరికి మందు పుచ్చుకునే, అంటే ఆ రోజు పదిహేడవ శతాబ్దం మందు, మీరు మరి ఇప్పటి సెట్టింగ్ తీసుకోకండి, అలాంటి సమయంలో తను కూడా తీసుకుంటాడు అనే ఇలాంటి డైలాగ్ ఉంటే పవన్ కళ్యాణ్ అది మార్చమని చెప్పాడంట. మేము షూటింగ్ స్టార్ట్ చేయాలి, ఎంతసేపటికి కావట్లేదు, పవన్ కళ్యాణ్ డైరెక్టర్తో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత దర్శకుడు మాకు చెప్పింది ఏంటంటే, గతం వేరు ఇప్పుడు వేరు, ఇప్పుడు నేను ఇలాంటి పాత్ర వేసి ఇలాంటి డైలాగులు చెప్తే అది బాగుండదు, కాబట్టి నాకు ఈ మందు అనేటటువంటిది మటుకు మార్చండి అని చెప్పాడట. ఇక్కడ ఆయన ఎంజీఆర్ ఫార్ములాకి వెళ్తున్నాడు. ఎంజీఆర్ పా పాత్రలు ఎప్పుడు మందు తాగవు, సిగరెట్ తాగవు, బాధపడే తల్లి ఉంటుంది. అలాగే హీరోయిన్ కలలు కనాల్సిందే కానీ హీరో కలలు కనడు. నీకు చాలా ఆశ్చర్యకరమైన ఒక ఉదాహరణ చెప్తా. రామారావు రాముడు భీముడు పెద్ద హిట్ కదా, చాలా ఇంట్రెస్ట్ బాగుంటుంది కూడా. రామనాయుడు ఫస్ట్ ఫిలిం సురేష్.
అవును. సురేష్ ప్రొడక్షన్స్.
అందులో భీముడేమో ఇదిగా ఉంటాడు. భీముడు హోటల్లోకి వెళ్తాడు, ఆరు ఇడ్లీ ఎనిమిది దోశ ఇవన్నీ కూడా చెప్తాడు. సర్వర్ ఆశ్చర్యపోతాడు. వాడు అంతా అయిన తర్వాత బిల్లు కట్టకుండా సరే వాడే అనకూడదు, అభిమానులు బాధప ఆయన ఆ పాత్ర భీముడు అక్కడి నుంచి లేచి నెమ్మదిగా తప్పుకుంటాడు.
తర్వాత పెద్ద బల ఆయన కొంచెం వీక్గా ఉండే అతను వస్తాడు, ఒక ఇడ్లీ ఒక కాఫీ అంటాడు. బిల్ ఏమో అప్పట్లో ఐదు రూపాయలు, ఐదు రూపాయలు అంటే ఒక కాఫీ ఒక టీ అని, ఇవన్నీ ఎవరు తిన్నాడు అని సర్వర్ తిడతాడు. మీరు భయపడి బిల్లు కట్టి వెళ్ళిపోతాడు. ఇదే పాత్ర ఎంజీఆర్ కూడా హిందీలో దిలీప్ కుమార్, తమిళ్లో ఎంజీఆర్ రీమేక్లు, రీమేక్ రామవర్షాము ఇక్కడ ఇంకోటి.
రీమేక్లు ఇవి రాముడు వీడు.
అక్కడ ఎంజీ రామచంద్రన్ అబ్బాయి నేను బిల్లు కట్టకుండా వెళ్తే నా పాత్రలు ఒప్పుకోవు, నా మా నా అభిమానులు ఒప్పుకోరు. రామారావు చాలా సరదాగా అలా అలా టీ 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 అని ఖర్చు ఇట్లా కట్టుకొని వెళ్ళిపోతాడు. ఎంజీఆర్ మటుకు నా పా నేను బిల్లు కట్టకుండా వెళ్ళిపోవడం అనే ప్రశ్న లేదు, నా క్యారెక్టర్ నా ఇది దెబ్బతింటుంది అంటే సరే చివరి కాంప్రమైజ్కి వచ్చి సరే డబ్బులు ఉన్నప్పుడు వచ్చాక వచ్చి కడదాం అని చెప్పి వాడు వాడు వెళ్ళిపోతాడని. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఈ విధమైన షిఫ్ట్ ఏదో తీసుకుంటుంటున్నాడు. అంటే ఆయన రియల్ హీరోకు రియల్ హీరోకు మధ్యలో రే అది కూడా పదిహేడవ శతాబ్దం పదిహేడవ శతాబ్దం పాత్ర కూడా ఇప్పటి తన పొలిటికల్ టచ్ పొలిటికల్ టచ్ ఎలాగో ఔరంగజేబు అనగానే మోదీ గారి ఇది వస్తుంది.
అవును
సో ఇంట్రెస్టింగ్ థింగ్ అని మీకు చెప్తున్నాను.
సార్.
కలెక్షన్లు అవి ఒక మోస్తరుగా రిజర్వేషన్లు ఇవి వస్తున్నాయని చెప్తున్నారు.
అవును
ఇంకా చూడాలి మనం, ఎక్కువ కథ లీక్ చేయకూడదు, but it is doing rounds.
సార్. అవును Sir. Sir అసలు కల్వకుంట్ల కుటుంబంలో ఏం జరుగుతుంది? ఇది పెద్ద ఎత్తున మూడు నాలుగు రోజులు బట్టి జరుగుతున్న అంశం. కవితపై యాక్షన్.